చేయాలి కదా, బ్యాలెన్స్ చేయడానికి ఇవన్నీ పెట్టారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఇంప్లిమెంట్ చేసే స్టేజ్లో మా గవర్నమెంట్ పోయింది, వీళ్ళు వచ్చారు, నేను దాన్ని పికప్ చేశాను, కొద్దిగానే చేయగలిగాం.
అవును. హ్మ్.
అక్కడి నుంచి అవన్నీ డీటెయిల్స్ నేను అసెంబ్లీలో చెప్పాను.
హ్మ్.
వీళ్ళు వచ్చినాక ఏమైంది, బైఫర్కేషన్ నాటికంటే ఇంకా అధ్వానమైన పరిస్థితి పడిపోయాం. అప్పులు, పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గిపోవడం, పోలవరం నాశనం అయిపోవడం, అమరావతిని నాశనం చేయడం, ఇండస్ట్రీ పారిపోవడం మొత్తం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్డీఏ మీద ఒక నమ్మకం పెట్టుకుని ఓట్లు వేశారు. ఇప్పుడు ఏమడుగుతున్నా మనం, దీన్ని రీబిల్డ్ చేయడం కోసం ఏదైతే బైఫర్కేషన్ అన్యాయం జరిగిందో అవన్నీ ఇస్తే మేము నిలదొక్కుంటానని అడిగాం.
హ్మ్. హ్మ్.
అవే ఇచ్చారు. నేను దీనికి కాంగ్రెస్ కూడా పార్టీ ఆ రోజు వాళ్లే పెట్టింది, వాళ్లే బైఫర్కేషన్ యాక్ట్ ఎవరు పెట్టారు, వాళ్లే కదా పెట్టింది.
హ్మ్. బాధ్యులు వాళ్ళే కదా! హ్మ్. హ్మ్.
ఆ రోజు ఎక్కడ చర్చ జరిగింది, ఆ విషయాలు ఆ రోజు చెప్పాం మనందరం.
హ్మ్.
దాని మీద ఫైట్ చేసాం. సరే జరిగిపోయింది పేట కంపెనీ, దాని నుంచి మళ్ళీ మనం రీబిల్డ్ చేసుకున్నాం.
హ్మ్.
రికవర్ అయ్యే సమయంలో ప్రజలు ఇది చేశారు.
హ్మ్.
సరే ఇతను వచ్చాడు, మొత్తం నాశనం చేశాడు. ప్రజలు దాంతో ఇంకా ఫ్రస్ట్రేషన్కి వచ్చి హిస్టారిక్ విక్టరీ ఇచ్చారు. విక్టరీ ఇచ్చారు కానీ లాస్ అని పూడ్చలేరు కదా.
పూడ్చలేరు కదా!
ఇప్పుడు ఆ బాధ్యత మాకప్ప చెప్పారు రీబిల్డింగ్.
హ్మ్.
అది నరేంద్ర మోడీ గారు చెప్పారు, అమిత్ షా గారు చెప్పారు, మేము చెప్పాం, అందరం చెప్పాం, పోయేసాం. అందుకే నమ్మి ఓట్లు వేశారు.
హ్మ్.
ఇప్పుడు వచ్చారు ఇక్కడికి. వచ్చినప్పుడు మా బాధ్యత అవన్నీ చేయడం. అది కూడా ఏది పాత బకాయిలే అడుగుతున్నాం,
అవును.
కొత్తగా ఇచ్చింది ఏం లేదు. వీళ్ళు కావాలని దాన్ని ఒక ఇష్యూ చేసి రాజకీయం చేస్తే కరెక్ట్ కాదు.
అదే బుగ్గన అంటున్నాడు. హామీలు అమలు చేయటం చేతగాక మా మీద బర్డెన్ వేస్తున్నారు. మేము అప్పులు చేయడం అంటే ఇదేనా వీళ్ళు చేసేది ఆరోపణలు తప్పితే.
తప్పులే వాస్తవాలు తెలియాలి కదా.
అదే.
ఎవరి సొత్తు ఇది, ఏం జవాబుదారితనం లేదా?
హ్మ్.
అందరూ కూడా మనుషులు దగ్గర పెట్టుకొని పని చేయాలి. ఈ రోజు ఇక్కడికి వస్తే నాకు ఇచ్చారు, నేను ఒకటి అడిగితే ఆవిడ ఒక విష్ లిస్ట్ ఇస్తా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎస్బిఎంజీ,
హ్మ్.
స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో
మనకంటే మూడు నాలుగు రాష్ట్రాలే వెనకాలన్నాయి.
అవును.
స్వచ్ఛ భారత్లో ఆ పనులన్నీ ఇస్తే ఒక్క పని చేయలే.
హ్మ్. అవును.
ఇంకొక పక్కన ఇది జల్ జీవన్
జల్ జీవన్ మిషన్
జల్ జీవన్ మిషన్‌ది.
మిషన్ ఒక్క రూపాయి ఖర్చు పెట్టారు.
హ్మ్.
లాస్ట్ త్రీలో ఉన్నామని కంప్లైంట్ పెడుతున్నారు.
అదే. అదే.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇలా
లాస్ట్ త్రీలో ఉన్నాం.
అవును.
చేశారని.
హ్మ్. మనం యుటిలైజ్ చేసుకోలేదు కదా అసలు.
నేనేదో డబ్బులు అడగకపోతే ముందు మీరు ఈ పనులు చేయండి చెప్పే పరిస్థితికి వచ్చారు. ఎవ్రీ డిపార్ట్మెంట్ ఇక్కడ మళ్ళా డైవర్ట్ చేశారు.
అంటే ఫండ్స్ని డైవర్ట్ చేశారా సార్, లేకపోతే అసలు?
డబ్బులు డైవర్ట్ చేయడం, ఏదంటే చేసేయడం, అంటే ఎక్కడికి పోతున్నాం అంటే ఈయన అడగకూడదు, ఈయన ఫైనాన్స్ మినిస్టర్ ఇదే పని, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అంటే అడగకుండా ఉంటారా?
హ్మ్. అదే కదా! వాళ్ళనేది.
అంటే ఎన్ని జరిగినట్టు ఇంటికి మీరు సమాధానం చెప్పాలా లేదా?
హ్మ్.
ఎవరు చెప్తారు సమాధానం?
అవును.
నువ్వు కాకపోతే
కరెక్ట్.
ఈ పోలవరం నెక్స్ట్ క్యాబినెట్లో ఏమన్నా వస్తుందా సార్ ఈటీవీలో?
ఎప్పుడు వస్తుంది చెప్పాం. నాకేంటంటే నవంబర్లో రావాలి, వస్తేనే అవుతాయి.
నవంబర్లో
అదే.
That is what
first diaphragm wall, ఆ తర్వాత earth cum earth cum rock fill dam.
yes, next phase అంటే
అదే.
ఆ నోట్ కూడా ఒకటి తయారు చేసి పంపిస్తాను.
కంటిన్యూషన్. నేను పంపిస్తాను అవన్నీ మీకు డీటెయిల్.
Okay,
సరే.
Okay sir.
ఏమైనా మీకు చెప్పాలి, ఇంకా ఏమైనా ఏమైనా క్లారిటీ కోసం ఏమైనా ఉందా?
అంటే ఒక చిన్న టీవీ మీడియా కాబట్టి చిన్న బయట ఏమైనా ఇస్తే.
కాదు, మీకు కావాలంటే సెపరేట్గా చెప్పడం ఒకటి, ఇప్పుడు అవసరం మీటింగ్ ఉంది కాబట్టి
ఏమొద్దు సార్,
సరిపోతుంది సార్.
మీరు చేయండి, తర్వాత నేను మాట్లాడతాను ఒకసారి చెప్పండి.
నోట్ రెడీ.
thank you sir.